అవును.
చదువుకున్న వాళ్ళందరూ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతారు, కేరళలో.
హ్మ్. హ్మ్.
అక్కడ చదువు రాని వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును. హ్మ్.
ప్లస్ అక్కడంతా కమ్యూనిస్టు బ్యాచ్నే ఉంటారు గ్రామీణ ప్రాంతాలు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దాంతో వాళ్ళు అక్కడ నాయకుడు చెప్పినటువంటిది డెసిషన్ తీసుకుంటే చప్పట్లు కొట్టేయడం నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అట్లా కాదు కదా, గ్రామ స్థాయిలో వైరాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంకి జ వైసీపీకి పడదు, వైసీపీకి జనసేనకి పడదు, అట్లా జనసేనకి బీజేపీకి పడవు కొన్ని చోట్ల, లేదా జనసేనకి తెలుగుదేశంకి పడవు కొన్ని చోట్ల.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ చోట్ల ఎట్లా సెటరైట్ చేస్తారు? ఇంకొకటి ఏంటంటే ఒక నిర్ణయం ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఆయన చెప్పినట్టే ఎనభై మూడు పనులు ఎన్నో ఉన్నాయి అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
అందులో మా ఏరియాకి డ్రైనేజీ కావాలి.
హ్మ్.
డ్రైనేజీ కావాలంటే మా ఏరియాలో రోడ్డు అంతా పొంగిపోతుంటే నువ్వు మాది వదిలేసి మీ ఏరియాకి డ్రైనేజీ కట్టుకుంటావు అంటాడు ఒకడు.
హ్మ్.
లేదా రోడ్డు వేద్దామన్నారు అనుకోండి, రోడ్డు ఎటు వేయాలి అన్నప్పుడు అధికార పార్టీ వాడి వైపు రోడ్డు వేసుకుంటావా అంటారు ఇంకొకళ్ళు.
హ్మ్.
ఇవి నడుస్తుంటాయి.
హ్మ్.
అందుకనినే సాధారణంగా ఇవన్నీ మొదట్లో బాగా జరిగింది.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఇది చాలా పెద్ద ఎత్తున పనిచేశాడు.
హ్మ్.
ఈ గ్రామ సభలు, ఈ వ్యవహారం ఇదంతా కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, చెక్ పవర్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఇవన్నీ డబ్బులు అయిపోతున్నాయి కానీ గ్రౌండ్ లెవెల్లో కొట్టుకు చావడం తప్పించి ఏం జరగల.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నుంచి క్రమంగా మళ్ళీ ఆఫీసర్ల రాజ్యం వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే కొంచెం సిన్సియర్, గ్రౌండ్ లెవెల్లో కూడా తన ఇన్ఫ్లుయెన్స్ వాడే ప్రయత్నం చేస్తాడు కాబట్టి ఇప్పుడు మంచి జరిగితే మంచిదే.
ఫైనల్గా ఐదేళ్లుగా ఒక సచివాలయ వ్యవస్థ, ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలకు బాగా అలవాటు అయిపోయింది, బాగా చేరువైన వ్యవస్థలు ఈ రెండు. సచివాలయ ఉద్యోగులకు కొత్త డ్యూటీలు వేయడం, పూర్తిగా వాళ్ళు నిన్నటి వరకు చేసిన డ్యూటీలను తప్పించడం, వాలంటీర్ వ్యవస్థను అయితే పూర్తిగా పక్కన పెట్టడం, వాళ్ళు రేపు మాపు ఏదో ఉద్యమం చేయడానికి కూడా రెడీ అవుతున్నారంట, రోడ్డు ఎక్కుతామంటున్నారంట. ఏంటి బాబు గారి డేరింగ్ స్టెప్?
బేసిక్గా ఏంటంటే సంపద సృష్టించడానికి అయి ఉంటుంది.
ఇది ఎలా సంపద సృష్టి? ఇంకా
మరి వాళ్ళ జీతాలు లేకపోతే సంపద సృష్టే కదా, వాలంటీర్ లేరు, ఆ డబ్బులు మిగిలిపోయినట్టే కదా.
ఉమ్, ఉమ్.
అట్లాగే.